Hi friends, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ టూ రెసిపీస్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. చాలా ఈజీగా విత్ ఇన్ 5mins లో చేసుకునేలాగా ఉంటాయన్నమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఏంటి పులిహోర లాగా ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు పులిహోరనే 5mins లో ఈజీగా ఎలాంటి వాళ్ళైనా చేసుకునే విధంగా చూపిస్తానండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో చూసేసేయండి. ఇదైతే నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను అనుకోండి. ఇంకా చింతపండు అయితే ఫస్ట్ ఒక పిరిగడు మాయన తీసుకొని నానబెట్టేసుకోవాలన్నమాట. మేబీ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా అనుకోండి. మనకి ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక వన్ మంత్ వరకు కూడా అలాగే ఉండిపోతుంది అనమాట. సో ఇంకా కావాల్సినవన్నీ కూడా మనం రెడీ చేసేసుకుందాం. పోపు దినుసులు, చింతపండు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. ఇంకా ఈ చింతపండునంతా మెత్తగా మ్యాష్ చేసేసుకుందామండి. ఎక్కువ వాటర్ అయితే పోసుకోవద్దు, కొంచెం తక్కువ వాటర్ వేసుకుంటే సోక్ అయిన తర్వాత జస్ట్ ఆ గుజ్జు వస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువ వాటర్ వేస్తే ఎక్కువసేపు కూడా ఉడకనివ్వాల్సి వస్తుంది, ఎందుకంటే టెక్స్చర్ అనేది థిక్గా ఉండాలి కదా. సో ఇట్లా మనం నానబెట్టేసి ఇట్లా స్ట్రెయిన్ అయినా చేసుకోవచ్చు, I mean వడగట్టుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా పట్టేసుకోవచ్చు అండి. మిక్సీలో పట్టేస్తే చాలా ఈజీ అనమాట. మిక్సీలో వేయాలి అనుకున్నప్పుడు ఆ చింతపండులో ఉన్నటువంటి సీడ్స్, ఆ పీసు అవన్నీ లేకుండా నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఒలిచేసి ఇట్లా స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సో అవి ఉన్నాయనేసి నేను స్ట్రెయిన్ చేస్తున్నాను. లేదంటే డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, డైరెక్ట్ గుజ్జే మనం వాడేసుకోవచ్చు అనమాట. ఈ పులిహోర అయితే చాలా tasty యమ్మీగా ఉంటుందండి. బయట చేస్తే నీళ్ళుకుపోయి గట్టి గట్టిగా ఉంటుంది కదా. సో అట్లా కాకుండా మన గుడిలో చేసే పులిహోర ఎంత tasty అయితే ఉంటుందో సో అలా వస్తుంది అనమాట. చూడండి, చింతపండు గుజ్జు అయితే రెడీ చేసేసుకున్నాము. ఇంకా ఆయిల్ అయితే కొంచెం బాగానే పడుతుందండి పులిహోర కదా. సో ఆయిల్ ఉంటే కొంచెం అన్నం కూడా పొడి పొడిలాడుతూ, ఈ పులుపుకి ఎలాగైనా పొడి పొడిలాడుతుందండి. సో అన్నం అనేది మరీ బియ్యం బియ్యం కాకుండా కొంచెం నార్మల్గా మనం రైస్ ఎలా అయితే తింటామో అదే టెక్స్చర్లోనే ఉడికిచ్చేసుకోండి. నేనైతే అలానే చేస్తాను. ఇంకా ఇప్పుడు మనము ఆవాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే పల్లీలు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు ఇట్లా ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదనమాట. సో టేస్ట్ అయితే అదుర్స్ అండి. మీరు నెక్స్ట్ ఇది ట్రై చేయండి, రాని వాళ్ళు అట్లా. మీరు కారం ఎక్కువగా తినేటట్టుగా అయితే ఇంకా నాలుగు పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవచ్చు అండి. మా పిల్లలు కొంచెం తక్కువ తింటారు కాబట్టి నేను కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇందులో మిర్చి కానీ ఎండుమిర్చి కానీ చాలా tasty ఉంటాయండి, బాగా చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే అన్నంకి సరిపడా పసుపు అనేది నేను ఇప్పుడే యాడ్ చేస్తానండి. కొంతమంది రైస్లోనే పసుపు వేసి వండేసుకుంటారు, అప్పుడు ఓన్లీ పులిహోరకే వాడాలన్నమాట, వైట్ రైస్కి యూజ్ అవ్వదు కదా. సో నేనైతే ఇందులోనే వేస్తానన్నమాట. వైట్ రైస్ వండేసుకొని ఎంత కావాలంటే అంత కలిపేసుకుంటా ఉంటాను అనమాట. అలాగే ఈ పులుసు అనేది రెడీగా పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను రైస్లో కలిపిస్తూ ఉంటాను అనమాట మా పిల్లలకైతే. సో ప్రసాదంగా నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది కదా, దేవుడికి పులిహోర అనేది నైవేద్యంగా చేసి పెడతాం కదా మనము. సో మీరు కూడా ఇదే స్టైల్లో ట్రై చేయండి. ఎవరైనా రాకపోతే కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ లైక్ గుడిలో ప్రసాదం లాగే వస్తుంది. ఇది చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు నిలవ కూడా ఉంటుంది. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, ఈ చింతపండుతో చేసినవి సిల్వర్ వాటిల్లో కానీ స్టీల్ వాటిల్లో కానీ వేయకుండా ప్లాస్టిక్ బాక్సెస్లో స్టోర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్నాళ్ళైనా నిలువ ఉంటుందండి. ఇంకా మనం చింతపండు గుజ్జు యాడ్ చేసాం కదా, ఇందులో నుంచి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ అట్లా బాయిల్ చేసుకుంటే అయిపోతుందండి. చూసారా ఎంత Simple కదా పులిహోర తయారు చేసుకోవడం, పులిహోర పులుసు. ఇంకా వైట్ రైస్ మనం ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగ వండేసుకోండి. వండేసుకున్న తర్వాత ఇంకా రైస్లో చూడండి ఆయిల్ అంతా తేలుతూ ఆ ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, పోపు దినుసులు, పల్లీలు చాలా బాగుంటాయండి. ఒక్కొక్కటి పంటికి తగులుతూ ఉంటే ఈ చింతపండు గుజ్జులో ఉడుకుతాయి కదా పల్లీలు అయితే చాలా tasty ఉంటాయి. ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. కారం సరిపోకపోతే మనము ఈ టైంలోనే కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం అనిపించి నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేశాను అనమాట. చూడండి జస్ట్ అంతే, చిటికెడు మాయన అనుకోండి, అంతే, ఎక్కువ ఏం యాడ్ చేయలేదు. కావాలంటే వన్ స్పూన్ అలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోనే ఆవాల పొడి కూడా యాడ్ చేసుకుంటారు చాలా మంది, పచ్చి ఆవాల పొడి అది కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఆ ఫ్లేవర్ ఇష్టమైతే. సో నాకు అది ఇంకా బయట దొరికే పులిహోర పౌడర్ కూడా అమ్ముతారు కదా, అది కూడా యాడ్ చేసుకుంటారు. అది వేస్తే అన్నం అంతా డ్రై డ్రైగా అనిపిస్తుందండి, నాకు అంత నచ్చదు. నేను ఇట్లనే చేస్తాను, చాలా బాగుంటది రైస్, గొంతు పట్టుకోకుండా తినేటప్పుడు చాలా బాగుంటది అనమాట. సో ఈ పులుసుకు సరిపడా ఉప్పు కూడా మనం ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. చూడండి పులిహోర పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. నేను ఇట్లా ప్లాస్టిక్ బాక్స్లో చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఫ్రైడే రోజు దేవుడికి నైవేద్యంగా పెట్టాలనేసి చూడండి అన్నం అయితే నేను ఇలా కొంచెం పలుకుగా లేకుండా నార్మల్ రైస్ ఎలా వండుకుంటామో అలాగే వండానండి, ఎందుకంటే పిల్లలు అది తినాలి కదా. సో మీకు చాలా పొడి పొడిగా I mean కావాలి అంటే అట్లయినా మీరు వండుకోవచ్చు. నేనైతే కొంచెం మెత్తగానే వండుతానండి, చిన్న తినడానికి కూడా చిన్నపిల్లలు అది ఉన్నప్పుడు బాగుంటుంది కదా. ఎలాగో పులుపు పడుతుంది కాబట్టి కొంచెం నీళ్ళకుంటుందండి రైస్ కూడా.
సో ఇట్లా చూసుకొని మనకు కావాల్సినంత కలుపుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలిపేసుకోవచ్చు. మా పిల్లలకి ఏదైనా కూర నచ్చకపోతే ఇట్లా నేను అప్పుడప్పుడు కలిపిస్తూ ఉంటానన్నమాట. ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఎవరైనా కూడా ఇలాగే చేస్తారా అది కూడా నాతో చెప్పండి. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి. తెలియని వాళ్ళైతే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా బయట తెచ్చే పులిహోర పౌడర్ కూడా ఉంటుంది కదా, సో అది కూడా మీరు ఈ టైంలోనే కలిపేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. నేనైతే ఓన్లీ ఇలాగే కలుపుతానండి, అది కూడా చేతితో కలిపితేనే బాగా మిక్స్ అవుతుంది. చూడండి, ఇంకా టెంపుల్కి ఒక బాక్స్లో పెట్టుకుంటున్నాను సపరేట్ చేసి. అలాగే ఇంట్లో దేవుడి కోసం కూడా కొంచెంగా పక్కన తీసి పెట్టడానికి బాక్సులు రెండు రెడీ చేసుకున్నాను అనమాట. ఈ బౌల్లో వచ్చేసి ఇంట్లో దేవునికి నైవేద్యంగా తీసి పెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి సేమ్ ఇదే విధంగా. ఇంకా ఈ బాక్స్ వచ్చేసి టెంపుల్లోకి తీసుకెళ్దామనేసి ఇంకా ఈ బాక్స్లో కూడా సర్దేస్తున్నాను అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో చిన్న రెసిపీ అండి, అది కూడా చెప్తాను. ఈవినింగ్ టైంలో మీ పిల్లలకి కావాలంటే చక్కగా అలా వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట పిల్లలు కూడా. మా మహాదేవ్ అయితే ఇంకా ఈ పులిహోర రోజుకు రెండు సార్లు పెట్టినా సరే తిన్ తింటున్నాడు. నేనైతే ఇంకా వాడికి ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకసారి పెడుతున్నాను అనమాట. పులిహోర అనేది చూసారు కదా ఎంత చక్కగా పల్లీలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి అలాగే తినేయచ్చండి. కారం అయితే అస్సలు ఉండదు, పులుపులో బాగా ఇదైపోతాయి కదా. ఇంకా చూస్తున్నారు కదా పునుగులు అయితే రెడీ చేస్తున్నానండి. ఇడ్లీ పిండి కొంచెం మిగిలిపోయింది అనమాట. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా వేసి పెడదామనేసి ఇడ్లీ పిండిలో కొంచెం గోధుమ పిండి, అలాగే పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు, సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేయాలండి, బాగుంటుంది అప్పుడు టేస్ట్. ఓన్లీ ఇడ్లీ పిండితోనే అంటే ఇట్లా పునుగు వేయటానికి రాదు కదా టెక్స్చరు, సో అందుకనేసి గోధుమ పిండి ఆర్ మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. మైదా అంత హెల్త్కి మంచిది కాదు కదా, నేనైతే గోధుమ పిండినే యాడ్ చేశానండి, ఆశీర్వాద్ గోధుమ పిండి. చూడండి ఇట్లా ఇంకా మీరు క్యారెట్ ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, బట్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలైతే తినలేరని. పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి చేత్తో. ఊరికి ఒకసారి అట్లా మిక్స్ చేసి వదిలేయడం కాదు, బాగా ఒక టూ త్రీ మినిట్స్ ఆ ఇడ్లీ పిండి, గోధుమ పిండి అన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా అప్పుడప్పుడు డీప్ ఫ్రైస్ ఓకే అండి, ఏం కాదు, వారంలో ఒక్కసారి అట్లా తినచ్చు. సో ఇంకా మనము పునుగులు అనేది వేసేద్దామండి. చాలా tasty గా, క్రిస్పీగా, లోపల ఆనియన్స్ తగులుతూ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈవినింగ్ మీ పిల్లలు కానీ మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా వర్షాలు అవి పడుతున్నాయి కదా, కూల్ కూల్గా ఉంది క్లైమేట్. ఈవినింగ్ టైం కానీ ఆర్ మార్నింగ్ టిఫిన్స్కి కానీ ఇలా తింటే చాలా బాగుంటుందండి. దీనికి చట్నీ కాంబినేషన్ కానీ, అలాగే మన కడపలో స్పెషల్ కారం కానీ కాంబినేషన్గా తినచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి ఒక వెంటనే రెడ్డిష్గా అయిపోవండి, కొంచెం టైం పడుతుంది అనమాట రెడ్ కావడానికి, ఒక టూ మినిట్స్ అట్లా. ఇప్పుడు మనము వీటిని టర్న్ చేసుకుందాం సెకండ్ వైపు కూడా. అట్లా మంచిగా డీప్ ఫ్రై చేసుకొని తింటే మా పిల్లలు అయితే చక్కగా తింటారండి ఇవి ఈవినింగ్ రాగానే. రోజు అయితే చేసి పెట్టనులేండి, చెప్తున్నా కదా, ఎప్పుడైనా వారానికి వీక్లీ వన్స్ అట్లా చేసి పెడతానమాట. ఇట్లా మిగిలితే మాత్రం డైలీ తినడం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అంత మంచిదైతే ఏం కాదు. డీప్ ఫ్రైస్ అంటే చూడండి ఎంత మంచి కలర్లో వచ్చాయి కదా, మంచి రెడ్డిష్ కలర్లో. మా పిల్లలు అయితే వీటిని కెచప్ వేసుకొని తిన్నారనమాట, ఎందుకంటే నేను చట్నీ అవన్నీ ఏం చేయలేదు. సో చూస్తున్నారు కదా, ఇట్లా ఈవినింగ్ టైము మీ పిల్లలకి స్నాక్స్ కోసం అయితే ఇట్లా కూడా ట్రై చేయండి. ఈ రెండు రెసిపీస్ ఎలా అనిపించినాయి అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటాయండి. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నైంటీ వన్ పర్సెంట్ న్యూగా చూసే వాళ్ళే ఉన్నారండి. సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ఇలా చిన్న చిన్న మంచి మంచి వీడియోస్ వస్తాయండి. అలాగే మన ఛానల్లో ఎటువంటి నెగిటివిటీ అయితే అస్సలు ఉండదు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అట్లాగే మనం సెకండ్ బ్యాచ్ కూడా వేసుకున్నాం అనమాట. అలాగే ముందు రోజు ముందు వీడియో వచ్చేసి నేను మిగిలిన చికెన్తో గోంగూర చికెన్ అలాగే కొబ్బరి పాలతోటి బగారా రైస్ చేశానండి. అది కూడా ఒకసారి చూసేసేయండి. దాని కాంబినేషన్గా రొయ్యల కర్రీ కూడా చేశాను, అది కూడా లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయండి. Shopping, travel, cooking, diet videos, workouts అవి కూడా ఉంటాయండి. సో మీరు ఎవరైనా కావాలంటే ఒకసారి మన వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. అలాగే మా ఇంటికి సారె కూడా వచ్చింది. ఈ మధ్య పెళ్ళిళ్ళు అవన్నీ అవుతున్నాయి కదా, సో సారెలో తాంబూలము, అరిసెలు, కజ్జికాయలు ఈ మూడు, కొబ్బరి, అలాగే ఉగాది సారె కూడా ఒకేసారి ఇచ్చేస్తారనమాట. సో ఇది అనమాట ఇవాల్టి వీడియో. మళ్ళీ మరి మంచి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks your time. Bye friends.